మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించటం వలన మీ ఇంటికి సంపద, వైభవము, పేరు ప్రతిష్టలు వస్తాయి. శుక్రవారం రోజు కనకధార స్తోత్రం పఠిస్తే డబ్బుకు లోటు రాదు. అదేవిధంగా శుక్రవారం రోజు దాన ధర్మాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఎల్లవేళలా ధనధాన్యాలతో సమృద్ధిగా ఉండేలాగా దీవిస్తుంది. శుక్రవారం పూట సంధ్యా సమయంలో దీపం పెట్టే ఇంట్లో తాను ఉంటానని స్వయంగా లక్ష్మీదేవియే చెప్పింది. కాబట్టి ప్రతిరోజు దీపం పెట్టినా పెట్టకపోయినా శుక్రవారం రోజు తప్పనిసరిగా ఇంట్లో దీపం పెడితే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. ఇక ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కష్టాలన్నీ కూడా పోవాలంటే శుక్రవారం రోజు సాయంత్రం ఆరు తర్వాత దీనిని ఇల్లంతా తిప్పండి చాలు, క్షణంలో దరిద్రం పోతుంది. మీ ఇంట్లోని చెడంతా పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శుక్రవారం రోజు దేనిని ఇల్లంతా తిప్పాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవిని పూజించటం ఆపేస్తే ఏం జరుగుతుందో తెలిపే పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పూర్వం రామయ్య, సీతమ్మ అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వీరు రామాపురం గ్రామ నివాసులు. వారు ధనవంతులు. రామయ్యలో గర్వం, అహంకారము ఏమాత్రము ఉండేవి కావు. సీతమ్మ కూడా భర్తకు అన్ని విధాలా తగినది. లక్ష్మీదేవి అంటే వారికి భక్తి ఎక్కువ. అందుచేత వారు ప్రతిరోజు తప్పకుండా లక్ష్మీదేవిని పూజిస్తూ ఆరాధిస్తూ ఉండేవారు. వారికి గోపాలం అనే కొడుకు ఉండేవాడు. ఒక్కడే కొడుకు కావటంతో అతన్ని గారాభంగా పెంచసాగారు. గోపాలం కొంతకాలానికి పెద్దవాడయ్యాడు. ఆ సమయంలో ఒకసారి సీతమ్మ రామయ్యతో, ఏమండి, మన వాడికి పెళ్లి చేస్తే బాగుంటుంది కదా, ఇంటి పెత్తనం వాడికి వదిలేసి మనం కృష్ణ రామ అంటూ విశ్రాంతి తీసుకోవచ్చు, ఈ సంగతి ఆలోచించండి అన్నది. అందుకు రామయ్య సరేనన్నాడు. ఇక గోపాలం కోసం పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ఆ రామాపురం ఊరికి సమీపంలో ఉండే గ్రామంలో సంబంధం కుదిరి కొడుకుకు గోపాలంకి పెళ్లి చేశారు. కోడలి పేరు గజలక్ష్మి. కొత్త కోడలు కదా అని సీతమ్మ కోడలితో ఇంట్లో ఎలా నడుచుకోవాలి, ఏ ఏ పనులు చేసుకోవాలి, పెద్దలతో ఎలా మెలకువతో మలుసుకోవాలి అని ఆ పద్ధతులన్నీ కూడా బోధించసాగింది. ఒక రోజున సీతమ్మ కోడలితో, చూడమ్మా, లక్ష్మీదేవి మన ఇంటి ఇలవేల్పు, నీవు ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించటం మర్చిపోకు అని వివరాలు చెప్పి ఇంటి పెత్తనం మొత్తం కూడా ఆమెకు వదిలిపెట్టి ఓ ప్రక్కన పాకలో విశ్రాంతి తీసుకోసాగారు వృద్ధ దంపతులు.
అలా కొన్ని రోజులు గడిచాయి. గజలక్ష్మి గయ్యాళిదని మొదట ఎవ్వరికీ తెలియదు. అత్తమామలు బోధించిన పద్ధతులు ఆమెకు ఏమాత్రం నచ్చలేదు. ఇంట్లో కసువు ఊడ్చటం కానీ, ఇంటి బయట ముగ్గులు వేయటం కానీ, లక్ష్మీదేవిని పూజించటం కానీ పూర్తిగా మానేసింది గజలక్ష్మి. పేరుకు గజలక్ష్మి, కానీ లక్ష్మీదేవిని పూజించే మంచి మనసు ఆమెకు లేదు. గయ్యాళి అయిన గజలక్ష్మి అత్తామామలు మూడు పూటలా తిని ఊరకే కూర్చోవటం సహించలేకపోయింది. ఎలాగైనా సరే అత్తమామలను ఇంటి నుంచి తరిమివెయ్యాలని ఆమె ఉద్దేశం. ఆ కారణంగా ఆమె ఇంట్లో పనులు ఏవీ చేయకుండా మంచంపై కూర్చోవటం మొదలుపెట్టింది. రోజూ భార్య చేష్టలు కనిపెట్టి చూస్తున్న గోపాలానికి ఇదేమీ అర్థం కాలేదు. గజలక్ష్మి చక్కని చుక్క. ఆమె అందానికి ముగ్ధుడైన గోపాలం భార్యను ఎదిరించలేకపోయాడు. తన భర్త తను చెప్పినట్లు చేస్తాడని, తన మాట జవదాటడని తెలుసుకున్న గజలక్ష్మి ఈసారి అందరి ముందు తన గయ్యాళితనాన్ని ప్రదర్శించింది. అత్తగారు, మీరు కసువ ఊడ్చి అంట్లు తోమండి. మామయ్య, మీరు ఈ సామానంతా కూడా తీసి ఆ గదిలో పెట్టండి అని చాకరీనంతా కూడా వాళ్ళిద్దరినీ చెయ్యమని పురాయించసాగింది. కోడలి ఆజ్ఞ వినగానే రామయ్య, సీతమ్మ ఆశ్చర్యపడ్డారు. కోడలి గయ్యాళితనం తెలుసుకుని వాపోయారు. చూడమ్మా, నీవు వస్తే అధికారం నీకప్పగించి మేము హాయిగా విశ్రాంతి తీసుకోవాలనుకున్నాము. నీవు ఇలా చేయటం పద్ధతి కాదు అన్నారు వృద్ధ దంపతులు. కానీ గయ్యాళి కోడలు గజలక్ష్మి ఎవ్వరి మాటలను కూడా లెక్క పెట్టడం లేదు. ఆనాటి నుంచి అత్తమామల మాటలకు ఎదురు చెప్పటం, సూటిపోటి మాటలు అనటం, తిట్టటం సాగించింది గజలక్ష్మి. ఈ సంగతిని కొడుకుతో చెప్పారు తల్లిదండ్రులు. అందుకు గోపాలం భార్యను ఏమీ అనలేకపోయాడు. ఇదే మంచి సమయం అనుకున్న కోడలు అత్తమామలను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది. రామయ్య, సీతమ్మ కోడలి పోరు భరించలేక ఎటో వెళ్ళిపోయారు. గజలక్ష్మి ఆనాటి నుంచి లక్ష్మీదేవిని పూజించటం మానేసింది. ఇంట్లో శుభ్రత లేదు. ఉన్న సంపద రోజురోజుకు తరుగుతూ కొంతకాలానికి పూర్తిగా హరించిపోయింది. చివరికి తినడానికి తిండి కూడా కరువైపోయింది. ఆ కారణంగా అప్పుల పాలయ్యారు. గోపాలం ఇల్లు అమ్మి అప్పు తీర్చాడు. ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టడానికి బట్టలు లేక కరువు కాటకంతో గోపాలం, గజలక్ష్మి ఆ ఊరు విడిచి వెళ్ళారు. పొరుగురిలో ఒక ధనికుని ఇంట చేరి వారింట్లో పనిచేసి జీవించాలని ఆ ఇంటి వాకిట్లోకి వెళ్ళారు. ఆ ఇల్లు ఎంతో శుభ్రంగా ఉంది. ఇంటి బయట అందంగా ముగ్గు వేయబడి ఉంది. ఓ వైపున లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది. ధనవంతుని భార్య రోజూ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటుందని తెలుసుకున్న గజలక్ష్మి అసహించుకుంది. ఇంటిలో నుంచి ధనవంతురాలైన భార్యాభర్తలు వచ్చి చూసి ఆ వచ్చిన వారు ఎవరో తెలుసుకొని కళ్ళనీరు పెట్టుకున్నారు.
ఆ ధనవంతులు ఎవరో తెలుసుకున్న గజలక్ష్మి, గోపాలం వారికి ముఖం చూపించలేక తల వంచుకున్నారు. ఎందుకంటే ఆ ధనవంతులు ఎవరో కాదు, రామయ్య, సీతమ్మ. అప్పుడు రామయ్య, సీతమ్మ గజలక్ష్మిని, గోపాలాన్ని లోపలికి రండి, ఎందుకు అక్కడ నిల్చున్నారు అన్నారు. దానికి గోపాలం, అమ్మ, నాన్న నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని అన్యాయం చేశాను అని తల్లిదండ్రుల పాదాలకు మొక్కుకున్నాడు. అప్పుడు గజలక్ష్మి అత్తమామలతో, మీరు చెప్పిన విధంగా చెయ్యక తీరని ద్రోహం తలపెట్టాను. నా గయ్యాలితనం మీకు అష్టకష్టాలు కలిగించింది. ఇలా చేసినందుకు నన్ను మన్నించండి అని అత్తమామలను భక్తితో పూజించి వారు వికారులైన సంగతి చెప్పుకొచ్చింది. ఆ తర్వాత అత్తమామలను మీరు ధనవంతులుగా ఎలా అయ్యారు అని అడిగింది. అందుకు సీతమ్మ, చూడమ్మా, నీవు లక్ష్మీదేవిని పూజించక ఇంటిని అశుభ్రంగా ఉంచావు. అందుచేత లక్ష్మీదేవి ఇంట్లో ఉండడానికి ఇష్టపడలేదు. భక్తులమైన మమ్మల్ని లక్ష్మీదేవి వెంటాడుతూ వచ్చి మళ్ళీ అపారమైన ధనవంతులుగా చేసింది. చూశారా, లక్ష్మీదేవి మహిమ అంత దైవలీల అని చెప్పింది. మీరు ఇంటిని గంగయ్యకు అమ్మిన సంగతి తెలిసి ఆయన చేత తిరిగి ఇంటిని మేము కొన్నాము. అంతేకాదు ఇక్కడ ఈ ఇంటిని కూడా కొన్నాము అన్నది సీతమ్మ. అప్పుడు కోడలిలో దాగి ఉన్న గయ్యాలితనం పారిపోయింది. లక్ష్మీదేవి పూజ అంటే ఏమిటో పూర్తిగా తెలుసుకున్నది గజలక్ష్మి. ఆనాటి నుంచి అత్తమామలను సేవిస్తూ లక్ష్మీ పూజ చేస్తూ ఇల్లు వాకిలి శుభ్రంగా ఊడ్చి ముగ్గులు వేస్తూ ఇంటిని అలంకరించేది. అత్తమామలను సేవించేది. అత్తగారు మామగారు కోడలు గయ్యాలితనం మానినందుకు ఎంతగానో సంతోషించారు. వీడియోలోకి వస్తే శుక్రవారం రోజు దీనిని ఇల్లంతా తిప్పితే చాలు, ఎన్ని ఘోర దరిద్రాలు ఉన్నా, ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇల్లంతా ఏం తిప్పి చూపించాలంటే ధూపము చూపించాలి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని తరిమి కొట్టాలంటే వారానికి ఒక్కసారి, అది కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజున శుక్రవారం రోజున సాయంత్రం ఆరు తర్వాత ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేసి తీరాలి. ఆ ధూపం ఎలా వేయాలి అంటే, ముందు రోజు కొన్ని వేప ఆకులను, తులసి ఆకులను కోసి తెచ్చుకొని బాగా ఎండలో ఎండబెట్టి పొడిలాగా చేసి పెట్టుకోండి. శుక్రవారం రోజు సాయంత్రం గుగ్గిలము మరియు ఈ ఆకుల పొడిని కలిపి ధూపం వేయండి. ఈ ధూపాన్ని ఇల్లంతా చూపించండి. ధూపం వేసే ముందు డోర్సు, కిటికీలు అన్నీ మూసివేసి ధూపం వేయండి. వెంటనే అంటే రెండు నిమిషాల తర్వాత తలుపులు తీసేయండి. అప్పుడు ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఊపిరాడక వెళ్ళిపోతుంది. ఈ పదార్థాలను కలిపి మండించి ఇల్లంతా ప్రతి గదిలో ప్రతి మూల వేయాలి. శుక్రవారం సాయంత్రం ఇలా ధూపం వేస్తే ఎంత ఘోరమైన దరిద్రాలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. క్షణాల్లో నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటిని వదిలి పారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
కాబట్టి శుక్రవారం రోజు మీరు కూడా సాయంత్రం ఈ విధంగా ధూపం వేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు కొన్ని పొరపాట్లు ముఖ్యంగా ఆడవాళ్ళు చేయకూడదని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా దీపం వెలిగించే సమయంలో కొన్ని పొరపాట్లను ముఖ్యంగా స్త్రీలు చేయకూడదని మన పురాణాలు పెద్దలు కూడా చెప్తూ ఉన్నారు. శుక్రవారం రోజు ఆడవారు బొట్టు పెట్టుకోవాలి, అందులోనూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అసలు ఈరోజు బొట్టు లేకుండా స్త్రీలు భర్తకు కనిపించకూడదు. ముఖ్యంగా భర్త బయటకు వెళ్ళే సమయంలో బొట్టు లేని భార్య ఎదురు వస్తే ఆయన చేసే పనుల్లో మంచి జరగదు. కనుక స్త్రీలు శుక్రవారం పూట బొట్టు లేకుండా ఇంట్లో తిరగవద్దు. ఏదో ఒక బొట్టును ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే చాలామంది స్త్రీలు తప్పనిసరిగా శుక్రవారం వచ్చిందంటే దీపారాధన చేస్తారు. అలా పూజ గదిలో దీపం పెట్టేటప్పుడు కొంతమంది ఆడవాళ్ళు తెలియక దీపాన్ని నేల మీదే పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. దీపాన్ని ఒట్టి నేల మీద పెట్టకూడదు. చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టాలి. లేదా ఒక ఆకు మీద కానీ ప్లేటు మీద కానీ దీపం పెట్టాలి. అంటే మనం దీపం కుందెను దీపం వెలిగించిన తర్వాత ఎక్కడైతే పెడదాం అనుకుంటున్నామో అక్కడ చక్కగా పద్మ ముగ్గు వేయాలి. ఆ పద్మ ముగ్గు మీద ఆకు లేదా ఏదైనా ఇత్తడి ప్లేటు, స్టీల్ ప్లేట్ మాత్రం పెట్టకూడదు. ఏదైనా ఒక ప్లేటు పెట్టి లేదా ఒక ఆకును పెట్టి ఆ ఆకు మీద లేదా ఆ ప్లేట్లో దీపాన్ని ఉంచి అప్పుడు మనం దీపాన్ని వెలిగించాలి. అప్పుడే మనకు lakshmi kataksham కలుగుతుంది. అప్పుడే మీరు చేసే దీపారాధనకు పూర్తి ఫలితం లభిస్తుంది. శుక్రవారం చీకటి పడిన తర్వాత అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత మహిళలు జుట్టు విరబూసుకుని తిరగకూడదు. అలాగే శుభ్రం చేసే పనులన్నిటినీ కూడా సూర్యాస్తమయానికి ముందుగానే పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే lakshmi anugraham కలగాలంటే లేదా కావాలంటే ఆ తల్లికి నచ్చిన పనులు మాత్రమే చేయాలి. మరీ ముఖ్యంగా శుక్రవారం పూట ఆడవారు చేసే కొన్ని తప్పుల వలన లక్ష్మీదేవి ఇంటికి రాకుండా వెళ్ళిపోతుంది. శుక్రవారం సాయంత్రం పూట ఎవరైనా సరే ఇంటికి వచ్చి పాలు పెరుగు అడిగితే ఇవ్వవద్దు. పాలు పెరుగు లక్ష్మీదేవికి ప్రతీక కాబట్టి పాలు పెరుగును వేరే వారికి ఇవ్వటం వలన మీ ఇంట్లోని లక్ష్మీదేవిని మీరే స్వయంగా బయటికి పంపిన వారవుతారు. వంటింట్లో ఉండేది అన్నపూర్ణాదేవి అంటే లక్ష్మీదేవి కాబట్టి శుక్రవారం రాత్రి పడుకునే ముందు వంటగదిని గ్యాస్ పొయ్యిని శుభ్రపరచుకొని పడుకోవాలి. ఇలా చేయకపోతే ఆర్థిక కష్టాలన్నీ కూడా కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవి అలిగి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే lakshmi anugraham కోరుకునేవారు ఆడవారు జుట్టు విరబూసుకుని నిద్రించకూడదు. ఎందుకంటే ఇలా రాక్షసులు చేస్తారు కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు, అమ్మవారికి కోపం వస్తుంది. అదేవిధంగా శుక్రవారం రోజు స్త్రీలు ఇంట్లో వారితో లేదా ఇరుగు పొరుగు వారితో గొడవలు పడకూడదు.
సమయం ఉన్నవారు వీలైనంత ఎక్కువగా లక్ష్మీదేవి ఆరాధన చేయాలి. శుక్రవారం పూట ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే lakshmi kataksham సిద్ధిస్తుంది. శుక్రవారంతో గోర్లు, జుట్టు కత్తిరించటం వంటి పనులు చేయకూడదు. అదేవిధంగా స్త్రీలు శుక్రవారం పూట ఇంట్లోని బూజులు దులపకూడదు. ఈ పనిని వేరే రోజుల్లో చేసుకోవాలి, శుక్రవారం పూట మాత్రం చేయకూడదు. ఇలా శుక్రవారం రోజు ఈ నియమాలను పాటిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ ఆర్థిక సమస్యలు తీరుతాయి, ధనలాభం కలుగుతుంది. కాబట్టి స్త్రీలు శుక్రవారం రోజు ఈ పనులు చేయకుండా దీపారాధన విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిల్లో ఏ ఒక్క తప్పు కూడా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం రోజు మీకు ఏ సమయంలో ఈ చెట్టు కనిపించినా సరే జస్ట్ ముట్టుకుంటే చాలు, మీ కష్టాలు పోయి అష్టైశ్వర్యాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే మందార చెట్టు. శుక్రవారం రోజు మీకు ఏ రంగు మందార పువ్వుల చెట్టు కనిపించినా వెంటనే ఆ మందార చెట్టుకు నమస్కారం చేసుకుని మందార చెట్టును మూడు సార్లు తాకండి. శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువ సార్లు తాకితే అంత ఎక్కువ ధనం వస్తుంది. కుదిరితే మందార చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. ఆ నీటిలో ఆవు పాలు కలిపి పోయండి. మందార చెట్టు మీద శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఉంటుంది కనుక శుక్రవారం రోజు మీకు మందార చెట్టు కనిపించినా లేదా మీ ఇంటికి దగ్గరలో మందార చెట్టు ఉన్నా ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ముందు చెంబుతో నీళ్లు సమర్పించండి. ఆ తర్వాత మీకు ఏమైనా కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీరిపోవాలని సంకల్పం చెప్పుకోండి. లేదా తీరని కోరికలు ఉంటే ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మందార చెట్టును తాకండి. వీలైనన్ని సార్లు తాకండి. ఎంత ఎక్కువ తాకితే అంత మంచిది. ఆడవారైతే ఒక మందార పువ్వును తీసి జడలో పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ తర్వాత కాసేపు మందార చెట్టు దగ్గర కూర్చోండి. ఐదు నిమిషాల తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. శుక్రవారం రోజు ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. దరిద్రం మొత్తం పోతుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార చెట్టును ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రధానంగా మనకు తెలియని వాస్తు దోషం ఏదైనా ఉంటే దాన్ని మందార చెట్టు నివారిస్తుందని పండితులు అంటున్నారు. మందార పువ్వులు ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనసుకు ఊరటనిస్తాయి. ఈ పువ్వులు దేవుడి పూజకు ఉపయోగపడతాయి. అంతేకాదు, అనేక సమస్యల నుండి విముక్తి పొందటంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి.
దేవుడి పూజలేనే కాకుండా వాస్తుశాస్త్రంలో కూడా మందార చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు హనుమంతుడికి, లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వును సమర్పించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే మందార పూలు సానుకూల శక్తిని ఇస్తాయి. ఇంటికి తూర్పు దిక్కున మందార చెట్టును నాటడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సూర్యబలం కూడా పెరుగుతుంది, గ్రహదోషాలు పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా తాకండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.